హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Poojitha Rangoli Harivillu. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే, నేను చాలా డేస్ నుంచి ఎదురు చూస్తున్నాను ఈ వీడియో కోసం. అది ఏంటి అంటే, నేను పెట్టిన పుంటి గింజలు పెద్దగా అయ్యాయి. ఒకసారి చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. అసలు నేను డైలీ అంటే డైలీ ఈ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అండి. ఒకసారి చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి గోంగూర ఎంత పెద్దగా అయ్యిందో. ఇంకా పెద్దగా అవ్వాలి, అంత దూరం వెయిట్ చేయకుండా ముందే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు. పుంటికూర అంటే చాలా ఇష్టం అండి. సో నేను ఇట్లా పుంటి గింజలతో ఖాళీ టబ్లో, అది పగిలిన టబ్లో పెట్టి దానికి డైలీ వాటర్ పోస్తూ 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 ఎంత పెద్దగా అయ్యే వరకు ఎదురు చూస్తూ వచ్చానమాట. అది కూడా ఇంకోటి, నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే, అంటే నాకు నేను షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇంత దూరం అంటే ఇంకా వెయిట్ చేయకుండా ముందే పోస్ట్ చేయడం జరిగిందనమాట. చూడండి అసలు ఎంత హ్యాపీగా మనం పండించింది మనం చూసుకుంటూ మనం తింటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే డైలీ వ్యవసాయం చేసేవాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారండి పంట చేతికి వచ్చినప్పుడు. అసలు నాకు ఆ అనుభూతి అనిపించింది వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారనేది. కానీ మనం అసలు ఎప్పుడు ఫుడ్ని వేస్ట్ చేయకండి. దాన్ని దాని వెనకాల ఎంత కష్టం ఉందో మనకు అర్థమవుతేనే, మనం అనుభవించినప్పుడే మనకు అర్థమవుతుంది అంటారు కదా, ఇది ఎగ్జాంపుల్ అండి. మనం ఎదురు చూడడం అనేది చాలా అంటే ఈగలు అంటే మనకి వస్తుంది పం ఒక పంట వస్తుంది అని ఎంత వెయిట్ చేస్తుంటారో అర్థం చేసుకోవాలి మనము. సో వేస్ట్ అస్సలు చేయకండి ప్లీజ్, ఫుడ్ అనేది వేస్ట్ చేయకండి, ఓకేనా అండి?
Rupees one.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఈ పుంటి కూర పండించిన దాన్ని నాకు చేతికి వస్తేనే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక పంట చేతికి రావడం అనేది చాలా అంటే దాని వెనకాల ఎంత కష్టపడుతూ వస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి మీకు షేర్ చేశాను నేను. చూడండి పుంటి కూర ఎంత పెద్దగా అయ్యిందో. నెక్స్ట్ పచ్చడి అవుతుందో తెలీదు, పుంటికూర పప్పు అవుతుందో తెలీదు, కానీ పండించిన దాన్ని చూసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అండి. ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలి, కానీ నేను అప్పటి వరకు వెయిట్ చేయకుండా ముందే వీడియో తీసి పెట్టాను అనమాట. చూడండి ఎంత పెద్దగా అయ్యిందో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది అండి. ఇంకా ఇంకా ఎంత పెద్దగా అవుతుందో, ఇంకా ఎంత పెద్దగా అవుతుందో అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఒక్క లైక్ చేయండి. నేను అంటే దీనికి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పట్టింది అండి నేను ఇలా చేయడము, వీడియో తీయడము, పోస్ట్ చేయాలి అని నాకు ఇంట్రెస్ట్ ఉండడము. ఒకసారి చూడండి, జస్ట్ ఒక లైకే కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి చూడండి మీరే. Thank you so much అండి. Please to subscribe my channel. Please click the bell icon symbol to get all my video notification. Thank you so much. Keep supporting me. Have a nice day. Bye bye. Thank you.